వినుకొండలో రీసెంట్గా జరిగినటువంటి దారుణం నిజంగా వీడియోలు చూడాలంటే కూడా నాకు ఒక రకమైన భయం వేసింది. ఏంటి, ఎందుకు ఇంత హేట్రెడ్ జనాల్లో, ఎంత విధ్వంసంగా, ఎంత ద్వేషాలను పెంచుకుని ఎందుకు బతుకుతున్నారు జనాలు అర్థం కావట్లేదు. మీకు జగన్మోహన్ రెడ్డి పాలన టైంలో పంచాయతీ ఎన్నికలప్పుడు కూడా ఇట్లాంటి సంఘటనలు కొన్ని జరిగాయి. ఇప్పుడు తెలుగుదేశం పార్టీ పాలన హయాంలో ఈ రకమైన సంఘటనలు జరుగుతున్నాయి. అంటే అధికారంలో ఎవరున్నా సరే, జగన్ ఉన్నా, చంద్రబాబు, పవన్ కళ్యాణ్ ఉన్నా, ఎవరున్నారన్నది పక్కన పెడితే ప్రజల మధ్య విద్వేషాలు ఒక రకమైన ఒకరితో ఒకళ్ళకి పార్టీల పరంగానండి, పర్సనల్ గ్రడ్జెస్ లో కూడా ఈ విద్వేషాలు పెరగటంలో థింగ్స్ నార్మలైజ్ అయిపోవడం చాలా దారుణం అయిపోతుంది. అంటే ఇదివరకు ఎట్లా ఉండదని ఒక మనిషిని ఇంకో మనిషిని రోడ్డు మీద తిట్టడానికి కూడా పద్ధతి కాదు, టైం తీసుకుని పక్కకెళ్ళి మాట్లాడుకుని సాల్వ్ చేసుకోవాలి అనేది ఉండేది. ఇప్పుడు అట్లా కాదు, ఒక మనిషి ఇంకో మనిషిని రోడ్డు మీద చేతులు నరికి నడి రోడ్డు మీద నరకడాన్ని చాలా నార్మల్ థింగ్ గా మారిపోయింది. అంటే భవిష్యత్తు ఎట్లా అయి ఉంటది అంటే 20 ఏళ్ళ సంవత్సరాల తర్వాత ఇట్లాంటి మనం ఏదైతే నరికిన వీడియోని చూడలేకపోయాను నేను అంటున్నారో, మీలో కూడా చాలా మంది చూడలేకపోయి ఉంటారు ఆ వీడియో. ఆ వీడియోలు ఏవైతే ఉన్నాయో 20 ఏళ్ళ తర్వాత ఏమైపోతాయి అంటే చాలా క్యాజువల్ గా అందరూ చూసేసి ఆ పెద్ద మ్యాటర్ కాదు ఇది అనే పరిస్థితికి వస్తుంది. ఎందుకంటే ఇదివరకు రోడ్డు మీద ఒక మనిషి ఇంకో మనిషిని దవడ మీద కొడితే అది చూడటానికి కొంచెం సెన్సిటివ్ గా అనిపించేది. ఇప్పుడు ఆ సెన్సిటివిటీ తగ్గిపోతూ తగ్గిపోతూ వస్తుంది. దానివల్ల ఏమవుతుందంటే తిట్టుకోవటంలోంచి కొట్టుకోవడం కామన్ అయిపోతుంది, నరుక్కోవడం ఇంకా కామన్ అయిపోద్ది 20-30 సంవత్సరాల తర్వాత. ఇది చాలా డేంజర్ సొసైటీకి. ఇక్కడ ఒక పార్టీ మీద ఇంకో దాని మీద తోసేసుకోవడం కాదు. జగన్ హయాంలో జరగగానే tdp వాళ్ళందరూ జగన్ మీద తోసేసి, లేకపోతే tdp హయాంలో జరగగానే జగన్ పార్టీ వాళ్ళందరూ tdp మీద తోసేసి, ఇది పద్ధతి కాదు. విద్వేషాలు ఎందుకు రేగుతున్నాయి, అసలు దీని రూట్ కాజ్ ఏంటి, ఎక్కడి నుంచి జరుగుతుంది అనేది ఖచ్చితంగా అందరూ ఆలోచించి తెలుసుకోవాల్సినటువంటి అంశం. పల్నాడు ఎస్పీ మాట్లాడుతూ ఇది వ్యక్తిగత కక్షలతో జరిగిందనేసి చెప్తున్నారు ఆయన. అంటే అధికారంలో ఎవరుంటే వాళ్ళ మీదకి రాకుండా చేసేయడంలో పోలీసులు కూడా ఒక పాత్ర పోషిస్తున్నారు, అందులో క్వశ్చన్ లేదు. జగన్ అధికారంలో ఉన్నప్పుడు ఇదే జరిగింది, ఇప్పుడు ఇదే జరుగుతుంది. అట్లాగే నేను చెప్పింది తప్పని నేను అనట్లా, ఎగ్జాంపుల్ చెప్తున్నా. అనుమానం ఉంటుంది కదా, గతం జగన్ ప్రభుత్వంలో అలాంటివి జరిగినప్పుడు ఎస్పీలు కానీ అప్పట్లో పోలీసులు కానీ ఇట్లాగే కవర్ చేసినప్పుడు, 14-19 చంద్రబాబు హయాంలో కూడా ఎస్పీలు పోలీసులు ఇట్లా కవర్ చేసిన సందర్భాలు ఉన్నప్పుడు ఇప్పుడు ఈయన చెప్పిన దాని మీద అనుమానం ఉంటుంది కదా అంటున్నా. 144 సెక్షన్ విధించారు, కరెక్ట్, మంచిదే. కానీ ఇవి జరగకుండా మనం ఏం చర్యలు తీసుకోగలము అనే దాని మీద కాన్సన్ట్రేషన్ చేయట్లా ఒకటి, ఇట్లాంటివి జరగకుండా. రెండోది ఏంటంటే వీటి రూట్ కాజ్ ఏంటి, ప్రజల మధ్య ఇప్పుడు గొడవ ఉంది వాళ్ళిద్దరి మధ్య, పార్టీల పరంగానో పర్సనల్ గాను వ్యక్తిగతంగానో, ఆడపిల్లలకు సంబంధించో, డ్రగ్స్ సంబంధించో, డబ్బులు సంబంధించి, ల్యాండ్ సంబంధించి, ఇవే కదా ఉంటాయి గొడవలు మనందరి మధ్య ఉన్నాయి అనుకోండి. దాన్ని డీల్ చేసుకునే విధానాన్ని ప్రజలకి, పిల్లలకి, యువతకి, జనరేషన్స్కి, రానున్న జనరేషన్స్కి మనం నేర్పించట్లా, చూపించట్లా. సొల్యూషన్స్ అంటే ఇవే అనే లాగా చూపించేసరికి ఇట్లాంటి దారుణాలు అనేవి జరుగుతున్నాయి అనేది నా పర్సనల్ ఒపీనియన్. సో ఈ అంశాన్ని చాలా సీరియస్ గా తీసుకున్న చంద్రబాబు త్వరలో వినుకొండ వెళ్లే ఆలోచనలో ఉన్నట్టు, థింగ్స్ ని ఎందుకు ఇంత మన చేజారిపోతున్నాయి, థింగ్స్ ని ఎందుకు ఈ రకమైన ద్వేషాలు రగులుతున్నాయి ప్రజల మధ్య, అసలు ఈ కేసులో నిజంగా పార్టీల పరంగా ఉందా, వ్యక్తిగతంగా ఉందా, వ్యక్తిగతంగా ఉన్నా సరే ఎందుకు ఉంది, ఏం జరిగింది అనేది స్వయంగా పర్యవేక్షించడానికి చంద్రబాబు వెళ్ళాలనే ఆలోచనలో ఉన్నట్టుగా తెలుస్తుంది. సో దీని మీద మీకు ఏమైనా ఇన్ఫర్మేషన్ ఉంటే కామెంట్ చేయండి.